హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomis kitchen. Sunday వచ్చిందంటే చాలు ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే, చికెన్ అయినా మటన్ అయినా. ఇంకా మా వారైతే సండే వస్తుందంటే చాలు సాటర్డే నైట్ నుంచే ఏం తేవాలా, రేపు ఏం తీసుకురావాలా అని అడుగుతూ ఉంటాడు. చెప్పేదేమో చెప్తాను కానీ తనకు బుద్ధి ఒకటినే తెస్తాడు. ఇంకా పిల్లల్ని అడుగుతాడు, పిల్లలు ఏం అడుగుతారు, ఇంకా చికెనే అడుగుతారు, వాళ్ళకి మటన్ అందు ఇష్టం ఉండదు కాబట్టి. ఇంకా నేనైతే ఇంకా రొటీన్గా చికెన్ ఎందుకు చేయడము, మామూలు చికెన్ అనేసి నేను గోంగూర అంటే గోంగూర చికెన్ చేద్దామని డిసైడ్ అయిపోయినా అనమాట. ఇంకా మా ఆయన చెప్పేది ఒకటి, నేను చేసేది ఒకటి అనమాట. ఇద్దరికి పొందికే ఉండదు. ఇంకా గోంగూర చికెన్ కోసం అయితే ఇక్కడ నేను చికెన్ అయితేనా మా ఆయన కడిగిచ్చాడు, అన్నీ కలిపి పెట్టించాడు అనమాట. ఇంకా కొద్దిగా ఒక 1 అవర్ తర్వాత చికెన్ కడిగి పెట్టేసి అన్ని మసాలాలన్నీ కలిపి పెట్టేశాను. ఇంకా గోంగూర కూడా మంచిగా కడిగి ఇక్కడ డీప్ ఫ్రై చేసిన కడాయి ఉంటే అందులోనే ఆయిల్ మొత్తం బయటకు తీసి ఆ కడాయిలోనే కొంచెం 3 పచ్చిమిర్చి చుంచి వేసేసాను. తర్వాత క్లీన్ చేసుకున్న గోంగూరను కూడా అందులో వేసి బాగా మగ్గించాను అనమాట. గోంగూరని ఆయిల్లోనే మగ్గించుకున్నాను. లైట్గా వాటర్ వేసి కలుపుతూనే ఉన్నాను. గోంగూర దగ్గరికి అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడైతేనా కొంచెం సాల్ట్ కూడా వేసాను, ఒట్టి గోంగూరనే కాకుండా కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఫ్రై చేశాను గోంగూరని. ఇంకా మనకు కావాల్సినట్లు స్టవ్ మీదనైనా మెత్తగైనా ఉడికించుకోవచ్చు, లేకుంటే మిక్సీకైనా పట్టించుకోవచ్చు, యాజ్ your wish అనమాట. ఇక్కడ గోంగూర కడాయి పక్కకు తీసేసి ఇంకా చికెన్ కోసమని ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం ఎక్కువ వేసాను ఆయిల్. ఆ తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకున్నాను. బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు. ఇంకా ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఎందుకో కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఇంకా వేయకుండా ఆగలేను. మామూలుగా అయితే కొద్దిమంది కరివేపాకు వేసుకోరు నాన్ వెజ్లో. కొంచెం సాల్ట్ కూడా వేసేసి బాగా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మరి కొంచెం సేపు మగ్గించాలి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ మీరేం వండుకున్నారు Sunday special? ప్లీజ్ కామెంట్ చేయండి. ఆనియన్ దోరగా వేగాక ఇంకా ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితేనా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇంకా చికెన్లోని వాటర్ అంతా వచ్చే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి చికెన్ మొత్తము. అప్పుడు అందులోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి అన్నమాట.
మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇట్లా ఉడుకుతుంది అనమాట చికెన్. ఇప్పుడు మూత పక్కన పెట్టేసి ఇందులోకి కొంచెం కారం పొడి అవి వేసుకోవాలి. అంటే ఆల్రెడీ కొంచెం కలిపి పెట్టేటప్పుడు కొన్ని లైట్గా వేసాను అనమాట, నూనె, ఆయిల్, ఉప్పు, పసుపు, కారం అన్నీ. ఇప్పుడు మరి కొంచెం ఇందులోకి సరిపడా వేస్తున్నాను. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ కన్నా తక్కువ ధనియాల పొడి, ఇంకా చికెన్ మసాలా అయితేనా ముందే కలిపెట్టుకున్నాను ఇందులోకి. లాస్ట్లో దించేటప్పుడు అయితే ఇంకా గరం మసాలా వేసుకుంటాను. ఇప్పుడైతే కొన్ని టమోటాలు మెదిపెట్టుకున్న గోంగూర కూడా వేసేసాను. నేనైతే గోళంలోనే పప్పు గిత్తితో మెదిపేసాను అనమాట, మిక్సీకి వేయలేదు. గోంగూరని మెత్తగా ఉడికిందిలే అనేసి. గోంగూర మిక్స్ అయ్యే వరకు కొంచెం సేపు కలపాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడా మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. గోంగూర చికెన్లోకి ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది గోంగూర చికెన్. నేను ఫస్ట్ టైం ఎప్పుడు తిన్నానంటే గోంగూర చికెన్ తిరుపతిలో ఉన్నప్పుడు తిన్నాను ఒక రెస్టారెంట్లో. ఇప్పుడు మూత తీసి చూస్తే 90% అయితేనా ఉడికేసింది చికెన్. ఇంకా మూత తీసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో అయితేనే కొంచెం ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని మరి కొద్దిసేపు కలిపి ఉడికించుకోవాలి. గోంగూర చికెన్ దగ్గరగా చేసుకుంటేనే బాగుంటుంది. గోంగూర చికెన్ చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, వైట్ రైస్లోకైనా, ఎందులోకైనా బాగుంటుంది. అన్నట్లు సండే మీరేం చేశారు ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతేనా ఇంకా చపాతీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఒక చపాతీ పెద్దది ఒకటి చేసుకున్నాను నేనైతేనా. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసుకున్న వాళ్ళైతేనా సబ్స్క్రైబ్ చేసుకోండి.